సో ట్రేడింగ్ విషయంలో సంజూ శాంసన్ ఎపిసోడ్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వట్లేదు. రీసెంట్గా కోల్కతా నైట్ రైడర్స్ కూడా సంజూ శాంసన్ని ట్రేడ్ చేసుకునేందుకైతే ఇంట్రెస్ట్ చూపించింది. మరి ముందుగా చెన్నై సూపర్ కింగ్స్ అయితే ఇతన్ని ట్రేడ్ చేసుకోవడం కుదరదు అని తేల్చేసింది. నిన్నటి వరకు రూమర్స్ కొనసాగాయి, సంజూ శాంసన్ వస్తాడు సిఎస్కేకి, వీళ్ళ నుంచి ఎవరో ఒక ప్లేయర్ వెళ్తారని. కానీ రవిచంద్రన్ అశ్విన్ టూ డేస్ బ్యాకే చెప్పాడు, ఈ ట్రేడింగ్ అయితే జరగదు. ఎందుకు అంటే వాళ్ళు రుతురాజ్ గైక్వాడ్ని అడుగుతున్నారు, లేదా శివం దుబేని అడుగుతున్నారు, లేదా రవీంద్ర జడేజాని అడుగుతున్నారు. ఈ ముగ్గురిని వదులుకోవడానికి సిఎస్కే ఎంత మాత్రం ఇష్టపడటం లేదు. సో దానికి బదులుగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ ఆక్షన్లోకి వస్తే మేము ట్రై చేస్తాము, తీసుకుంటాము అన్నట్టుగానే ఉన్నారు తప్పితే ట్రేడింగ్ మాత్రం జరిపే ప్రసక్తే లేదని చెప్పకనే చెప్పింది చెన్నై సూపర్ కింగ్స్ మేనేజ్మెంట్. ఇప్పుడు కేకేఆర్ ఫ్రేమ్లోకి వచ్చింది. మనం ముందు నుంచి కూడా అనుకుంటున్నాము కేకేఆర్ కూడా ఆ సంజు శాంసన్ను తీసుకునేందుకు ఇంట్రెస్టెడ్గా ఉంది అని. ఎందుకంటే వాళ్ళు ఐపీఎల్ ట్రోఫీ దక్కించుకున్నప్పుడు రెండు వేల పన్నెండులో అప్పుడు సంజు శాంసన్ కూడా వాళ్ళ టీం మెంబర్, అయితే ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఒక వికెట్ కీపర్ అవసరం అయితే ఉంది. మనకు తెలుసు, రహమానుల్లా గుర్బాజ్ ఉన్నాడు, ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్, అతను పెద్దగా స్కోర్ ఏమీ చేయలేదు. South Africa veteran Quinton de Kock ఉన్నాడు కేకేఆర్లో, తను కూడా పెద్దగా స్కోర్లు చేసింది ఏమీ లేదు. ఇద్దరు ఫామ్లో లేరు. మరి సంజు శాంసన్ తీసుకుంటే ఒక ఫారెన్ ప్లేయర్ను కూడా ఇంకొకరిని ఎక్స్ట్రా తీసుకునే అవకాశం ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే ఇద్దరు ఫారెన్ వికెట్ కీపర్సే ఉన్నారు కాబట్టి వాళ్ళకి. సో ఇది కొంచెం ప్లస్ అవుతుంది. అయితే దీనికి బదులుగా వాళ్ళు ట్రేడింగ్లో ఒక ఇద్దరు పేర్లు చెప్పారు, అదైతే షాకింగ్గా అనిపిస్తోంది. మరి ఆ రిపోర్ట్స్ అయితే రీసెంట్గానే వచ్చాయి మనకి. అదేంటంటే ఒకటి అంగ్‌క్రిష్ రఘువంశీ, ఇంకొకటి రమణ్దీప్ సింగ్. ఈ ఇద్దరిని సంజు శాంసన్కి బదులుగా ట్రేడ్ చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నట్టు కేకేఆర్ అయితే చెబుతోంది. అంటే ఆ కథనాలు మనకు బయటకు వచ్చాయి. సో మరి నిజంగా కూడా వీళ్ళు ఆ పని చేస్తారా? రమణ్దీప్ సింగ్ మంచి వర్తున్న ఫినిషరే తను. లాస్ట్ టైము కేకేఆర్ నాలుగు కోట్లకు అతన్ని రిటైన్ చేసుకుంది. ఈవెన్ అంగ్‌క్రిష్ రఘువంశీని కూడా మూడు కోట్లకు రిటైన్ చేసుకుంది. సంజు శాంసన్ని రాజస్థాన్ రాయల్స్ పద్దెనిమిది కోట్లకు రిటైన్ చేసుకుంది. మరి సంజు శాంసన్ పద్దెనిమిది కోట్లకు వెళితే Angkrish Raghuvanshi and Ramandeep Singh three plus four seven crores ఎక్కడ, ఎయిటీన్ క్రోర్స్ ఎక్కడ? అంటే ఈ మనీ అయితే టాలీ అవ్వట్లే, అది వాళ్ళు తర్వాత చూసుకునే ప్రసక్తి ఉంటుంది. ఒకవేళ రమణ్దీప్ సింగ్ చెప్పాడు నాకు టెన్ క్రోర్స్ వర్త్, నేను వేరే వాళ్ళు కూడా నన్ను ఆక్షన్లో తీసుకుంటా అనుకున్నారు, కానీ నేను కేకేఆర్ నమ్మింది కాబట్టి వాళ్ళ వైపే ఉన్నానని గతంలో చెప్పడం చూసాము. మరి ఆ లెక్కన చూసినా కూడా పద్నాలుగు పదిహేను కోట్ల వర్త్ ఈ ఇద్దరు ప్లేయర్లు. మరి సంజు శాంసన్ పద్దెనిమిది కోట్లతో పోలిస్తే మీరేమనుకుంటున్నారు? కేకేఆర్ సంజు శాంసన్ని తీసుకుంటుందా?